Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. త్రయోదశి తిథి రోజున ప్రదోష కాలంలో నందీశ్వర అభిషేకం తిలకించిన వారికి సకల పాపాలు దోషాలు నివృత్తి అవుతాయని దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ కార్యనిర్వాహకులు కిషోర్ స్వామి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు బుధవారం సాయంత్రం ప్రదోష కాలంలో పంచామృతాలతో నందీశ్వర అభిషేకం అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా ఆలయంలోని రామలింగేశ్వర స్వామికి అభిషేకం చేసి అనంతరం నందీశ్వరునికి అభిషేకం చేశారు. అనంతరం భక్తులచే చెండ ప్రదక్షిణలు చేయించి ఏకకాలంలో నందీశ్వరునికి, రామలింగేశ్వరునికి హారతి ఇచ్చారు. ఈ అభిషేక కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో అభిషేకాన్ని తిలకించి తన్మయత్వం చెందారు. పూజల అనంతరం భక్తులకు కిషోర్ స్వామి అభిషేక జలాలను భక్తులపై సంప్రోక్షణ చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.